కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. ISKCON Proddatur గోశాల తొండలదిన్నె నుండి ముందుగా భక్తులందరికీ దండవాద ప్రణామములు. ఇక్కడ మనం చూస్తున్నటువంటి దృశ్యం ప్రొద్దుటూరు నుండి భక్తులు డాక్టర్ రంగారెడ్డి గారి శ్రీమతి ఆ మాతాజీ గోవుల మీద ఎంతో ప్రేమతో ఇక్కడ మన గోశాలను దర్శించాలి, గోవులను దర్శించుకోవాలి అనేటువంటి ప్రేమతో మన గోశాలకు రావడం జరిగిందనమాట. అంతేకాకుండా మరి విశేషం ఏమంటే, ఈ గోవును నేను జీవితాంతం దత్తత తీసుకుంటాను, పోషిస్తాను, ఈ అవకాశం నాకు ఇవ్వండి ప్రభు అనేసి చాలా ప్రేమతో ముందుకొచ్చిందనమాట. కావున ఈ మాతాజీకి అందరూ మనస్ఫూర్తిగా ఒకసారి హరే కృష్ణ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ విధంగా గోప్రేమికులు, గో సంరక్షకులు ఇప్పుడున్నటువంటి కలియుగ పరిస్థితిలో ఇలాంటి వారు ఇంకా అక్కడక్కడ మనకు కనిపించడం చాలా విశేషకరం అన్నమాట. హరే కృష్ణ.